నమస్కారం అండి. ఇప్పుడు సంక్రాంతి పండగ సంత ఇది. ఎస్పెషలీగా రేపు మన్నాడు పండగ అయితే ఉన్నది. అందుకోసం అని చెప్పేసి ఈ రోజు స్పెషల్ గా అంగళ్ళు సంతలో అయితే ఈ చిత్తూరు డిస్టిక్ లోనే, అంటే ఇప్పుడు అన్నమయ్య జిల్లాగా మారింది, ఈ చిత్తూరు డిస్టిక్ లోనే అతి పెద్ద సంత ఇది. దీంట్లో రేట్లు వివరాలు అయితే పూర్తిగా అయితే మనం తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే చూడండి, చాలా చాలా కట్టలు అయితే వచ్చినాయి. చూడండి, ఎక్కడ చూసినా కానీ ఫుల్గా వచ్చినాయి. అంత సంత మాత్రం చాలా ఫుల్గా ఉన్నది. ప్రతి ఒక్కటి పిల్లలు ప్రతి ఒక్కటి మనము ఈ రోజు అయితే మనం మీకు రేట్లు అయితే అన్ని తెలిసేట్టుగా మీకు అర్థమయ్యే విధంగా వాళ్ళని అడిగి తెలుసుకుందాము, ఎంతెంత మాత్రం రేట్లు ఉన్నాయి అని చెప్పేసి. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎంత నా జత? ఎంత జత?
26,000.
26,000 జత. బేరమా ఇవి? బేరం చెప్తాండారా? ఒకటే రేట్ ఏం కాదు కదా, తగ్గుతుందా? సంక్రాంతి పండుగ సంతలు బాగానే పర్వాలే, బాగానే ఉండదా?
బాగానే పోతుండే.
పోయినాయా? ఏ ఊరు నుంచినా?
మదనపల్లి.
మదనపల్లి. అన్న అయితే మదనపల్లి నుంచి వచ్చినారు. 26,000 అయితే బేరం చెప్తున్నారు. ఇవంతా సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ సంతలలో ఇది 26,000 అయితే చెప్తున్నారు. చూడండి, ఎక్కడి నుంచి వచ్చినారన్నా?
చిన్న మేడం.
చిన్నమండెం నుంచినా? ఎంత నా జత?
29.5 చెప్పినా.
29.5 బేరం చెప్పినారా? మీరు ఇచ్చేటికంటే ఏమైనా ఫోన్ నెంబర్ చెప్తారా?
రాసుకోనా.
చెప్పండి.
630 28 11 359.
630 28 11 351
359.
359. ఇవంతా చెప్పి 29.5 వెయ్యి. బేరమైనా ఇంకా ఏమైనా తగ్గుతాయా? తగ్గచ్చు.
ఉండేదానికి అట్లా ఇట్లా 2,000 అట్లా ఇట్లా అయిపోతుంది వ్యాపారం.
1000 2000 అట్లా ఇట్లా తగ్గిస్తారు మొత్తం కట్ట మీద అయితే. ఓకే,
25,000 చెప్తున్నాను.
ఒకటే సింగిల్ పీస్ సంక్రాంతికి. ఇది ఇంట్లో మేపిండేదేనా? ఇంట్లో మేపిండేది. ఏ ఊరు నుంచినా?
ఎర్రబల్లి అంటే
ఇప్పుడైనా వచ్చిందే? అదైతే
అది 17,000.
ఇది 17,000 అయితే చెప్తాను. ఇదైతే 25,000. ఎర్రబల్లి నుంచి అయితే వచ్చినారు అన్నోళ్ళు. చూడండి, ఇది 25,000 అంట, ఇదైతే 17,000 అని చెప్తున్నారు. అంగళ్ళు సంత సంక్రాంతి పండగ స్పెషల్ సంత ఇది. అందుకోసమే ఈ టయానికి ఆటోమేటిక్ గా సంత అనేది కొంచెం కొంచెం ఫ్రీ అయిపోతాంది. ఇంకా నడుస్తుంది, ఇంకా వచ్చి కొనేవాళ్ళు కొనుక్కుంటాండారు, తీసుకునే వాళ్ళు తీసుకుంటాండారు, ఇంకా అమ్మే వాళ్ళు కానీ అమ్ముతాండారు. దేడా అన్న మనకు కనిపిస్తుంటారు. ఇది ఎందుకంటే సంక్రాంతి అని చెప్పేసి మనం 2-3 వారాలకు ఒకసారి వస్తాము. ఇది సంక్రాంతి పండగ అని చెప్పేసి ఇంక ఈ రోజు రావడం అయితే జరిగింది. ఎందుకంటే మనకు కర్ణాటక, తమిళనాడు అక్కడంతా జనాలంతా మన వీడియో అయితే చూస్తారు. చూసిన తర్వాత వాళ్ళకు ఇక్కడ రేట్లు కానీ తెలుస్తాయి అక్కడ.
నేను కాదు స్వామి, బండ తగిలే ఆయన మాట్లాడుతున్నా. నువ్వు మాట్లాడు బ్రదర్, ఆయనతో మాట్లాడే.
నువ్వు రాప్పా. ఏ ఊరు నుంచినా?
సమ్మేపల్లినా.
పుష్ప ఇట్లుండవా?
యాదో ఒకటి.
ఎక్కడి నుంచి?
సమ్మేపల్లి.
సంబల్పల్లె.
సమ్మేపల్లి.
సమ్మేపల్లె ఎక్కడ వస్తుంది అది?
రాయచూరు దగ్గర.
రాయచూరు దగ్గర. ఎంత నా జత?
17.5 చెప్పినాను.
17.5 వెయ్యా? ఇంకా ఎక్కువ తెచ్చిటారా పిల్లలు? ఇంకా అమ్మేనారా?
అమ్మేసినా.
ఎన్ని తెచ్చినారన్నా?
13.
13? 13 పిల్లలు తెచ్చినారు. ఇప్పుడు ఇవి మిగిలినాయి. ఇవి ఎంత చెప్తున్నారు జత?
17.5.
17.5 వెయ్యి చెప్తున్నారా? రాండి, అందరూ రాండి. ఇవి ఎక్కడెక్కడ వాళ్ళు చూస్తాడన్నా మనం ఎక్కడెక్కడ ఇది.
బాలరెడ్డి.
ఏ ఊరు నుంచి?
మదనపల్లి.
మదనపల్లి నుంచి నేనా? మన ఏరియా నేనా? ఎంత మంది చెప్తాను జత?
40,000.
ఒక్కోటి ఒక్కో సైజ్ మాదిరి ఉంది.
ఇన్ని కూడా అన్ని పెద్ద చిన్నవి ఉన్నాయి కదా.
అన్ని పెద్దవి చిన్నవి ఉన్నాయి. వాళ్ళు సెలెక్ట్ చేసేదాన్ని బట్టి మనము రేట్ కానీ చెప్తాము.
అవును, అంతే.
కొంచెం ఇప్పుడు టాప్ రేట్ అయితే వచ్చి 40,000 అయితే చెప్తాన్నారు.
41,000.
41,000. కొంచెం అన్ని దానిలలో పెద్దగా సెలెక్ట్ చేసుకుంటే 41,000 అవుతుంది. కొంచెం తక్కువ అంటేనా? తక్కువ 37,000తో కానీ మీరు ఇచ్చినారా?
37,000 జత.
చాలా ఇంకా ఎక్కువ తీసుకొని వచ్చినారా?
మేకలు ఇచ్చేసాను.
ఇచ్చేసినారు. ఇప్పుడు ఇవన్నీ మేకపోతులే ఉన్నాయి. సరేనా? అట్లయితే 40,000 అయితే అన్నోళ్ళు చెప్తున్నారు చూడండి. 40,000 అంటే జత 40 నుంచి 41,000. దీనిలో కొంచెం చిన్న చిన్నవిగానే ఉంటాయి. చిన్న చిన్నవి వచ్చేసి 37,000 వరకు కానీ ఇచ్చినారంట అన్నోళ్ళ జత మేకపోతులు. ఇది మాంసం కానీ బాగా మంచిగా పడుతుంది చూడండి. పెద్దగా ఉన్నాయి, చాలా పెద్ద పెద్దవి. సంక్రాంతికి ఈ విధంగా వాళ్ళు కట్టలు కట్టలే అనేది అయితే తీసుకొని వచ్చి అయితే అంగళ్ళు సంతలో అయితే ఇస్తా అంటారు అన్నోళ్ళు. మదనపల్లి అంట, మదనపల్లి నుంచి. ఓకే. कितना बोलीदा? 45. 45 చెప్తున్నారు, 44 అట్లా బేరంగానే జరుగుతుంది చూడండి. 45 చెప్తున్నారు జత. ఎవరు ఇప్పుడైనా వచ్చింది చూడండి.
మళ్ళీ ఇప్పుడే తీసింది.
11 అయినా కానీ సంతకు వస్తున్నారు. వచ్చి దీనిని ఇప్పటికీ అది సంతకు తోలుకొని వస్తున్నారు. ఇంకా మన వాళ్ళు ఇంకా ఈ సంత అనేది రష్ అనేది తగ్గడం లేదు. ఇంకా నాకు తెలిసి 2-3 వరకు అయితే జరిగేట్టుగా ఉంది ఈ రోజు సంక్రాంతి. 2-3 వరకు మామూలుగా 10-11కు కంప్లీట్ అయిపోతుండే. అట్లాంటిది ఇప్పుడు 2-3 వరకు కానీ జరిగేట్టుగా ఉంది సంత. ఇవైతే ఎంత చెప్పింది? 28,000 అయితే అన్నోళ్ళు చెప్పినారు చూడండి. సంక్రాంతి పండుగ రేట్లు ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడ చూసినా పొటాన్లు, మేకపోతులు ఫుల్గా అన్ని బాగా వచ్చాయి.
GM natural village. ఎంత నా జత?
జత 13,000.
ఎన్ని నెలల పిల్లలు?
ఇవి 3 నెలల పిల్లలు.
సంక్రాంతికి ఎక్కువ కటింగ్ పిల్లలు అవి ఎత్తుకుని వస్తారు. బ్రీడింగ్ ఇవి కానీ అది farming పర్పస్ పిల్లలు మాదిరిగా ఉన్నాయి. మొత్తం పొట్టేళ్ళేనా?
ఇవి farming అంటే ఇప్పుడు నుంచి పడతారు బక్రీద్కి.
పడతారు పడతారు.
అందుకు వేసినాం.
ఈ టైమింగ్ ఏనా బక్రీద్కు పట్టేది?
ఈ టైమే, ఈ టైం నుంచి పడతా వస్తారు.
ఈ టైం
ఇక
ఎంతనా ఇవి జత?
13,000.
13,000 మొత్తం పొట్టేళ్ళు.
మొత్తం పట్టాను.
ఇవి మగం కానీ కొంచెం నల్లగా ఉంది, జుట్టు పిల్లలు మాదిరిగా ఉన్నాయి.
లేదన్నా, నెల్లూరు బాగానే ఉన్నాయి బీడు.
అదే గూడూరు పిల్లలు ఉన్నట్లున్నాయా దాన్ని. 13,000 అంటే జత. 3 నెలలు ఉంటుందన్నా? 2.5 3 నెలలు పిల్లలు అయితే చూడండి ఇవి అంగల్ సంతలో పిల్లలు కానీ సుమారుగా బాగా వస్తాయి. ఇవి చూడండి, ఇవి షేప్ కానీ అవి జాగిలింగ్ గా ఎంత బాగున్నాయో పిల్లలు. బ్రీడింగ్ పర్పస్ అదే farming పర్పస్ అయితే యూజ్ చేస్తారు దీనిని. ఎంత జాగిలింగ్ గా ఉన్నాయి చూడండి పిల్లలు, ఇవి భలే బాగున్నాయి. దీనిల కోసం farming లలో ఇప్పుడు ఎక్కువ బక్రీద్ టైంలో ఇప్పుడైతే తీసుకుంటారు. తీసుకొని ఇప్పుడైతే ఇది చేస్తారు. ఏ ఊరు నుంచి వచ్చినారో అన్నోళ్ళని కనుక్కుందాం. మనమేనా?
19 పిల్లలు.
19 పిల్లలు జతనా? జత
19 పిల్లలు 13,500.
ఇవే జత. ఎన్ని నెలలు పిల్లలు?
3 నెలలు అయింది.
3 నెలలు అయింది. చూడండి ఎంత బాగున్నాయో. 13,500 చెప్తున్నారు. ఇది చూడండి, ఈ పిల్లలు చూడండి, ప్రతి ఒక్కటి అంతంత సైజులు కానీ అవంతా భలే బాగున్నాయి ఇవి. ఇప్పుడైతే బక్రీద్ కోసం అయితే తీసుకుంటారు అంగళ్ళు సంతలో. ఇదైతే అంగళ్ళు సంత చూడండి. ఓకే, ఇప్పుడు ఎక్కువగా అంగళ్ళు సంతకు గూడూరు పిల్లలు అయితే తీసుకొని అయితే వస్తున్నారు.
గూడూరు పిల్లలు సప్లై ఖచ్చితంగా.
అవన్నీ ఎక్కువ సప్లై జరుగుతాయి వీటికి. ఇప్పుడు బండ్లల్లో అంతా వస్తున్నారు కదా,
8-9 బండ్లు వచ్చినాయి. దానివల్ల అక్కడి నుంచి 13 అంటే ఈడ 16,000 తమ్మన్నారంటే ఆడ 11
ఆ రేట్తో తీసుకున్నారు.
ఆడ రైతుల దగ్గర తీస్తారన్నమాట. అది వాళ్ళు మేపేదాకు స్పాట్ పోయి కొనుక్కొచ్చేసి ఇక్కడ అమ్మడం.
మనకు ఇక్కడ బాగా గిట్టుబాటు, మంచి లాభాలు అయితే ఉంటాయి.
గిట్ట ఖర్చులు వస్తుంది లేదా 10,000 వస్తుంది టెంపో ఖర్చు.
అవును. ఎన్ని పిల్లలు అయితే తీసుకొని వచ్చేసి
ఒక 60 పిల్లలు దాంట్లో వేస్తారు.
చేస్తారు. అక్కడ నుంచి ఇక్కడ వచ్చి సేల్ అయినాయి అనుకో మనకు గిట్టుబాటు ఉంటుంది.
మా రైతుకు గిట్టుబాటు, కష్టాలకు ఫలితం.
అంగళ్ళు సంత అయితే గూడూరు పిల్లలు కానీ ఇప్పుడు వచ్చి మస్తు దొరుకుతున్నాయి. గూడూరుకు పోయే అవసరం వస్తుంది.
అక్కడి నుంచి సప్లై వస్తుంది ఇక్కడికి.
మనం పోయి ఖర్చు పెట్టుకొని 2-3 వేలు
10,000 ఖర్చు వస్తుంది టెంపో మనం స్పెషల్ గా తీసుకొని పోతే.
5,000 వస్తుంది, 5,000 వస్తుంది.
దాని బదులు అంగళ్ళకే డైరెక్ట్గా వస్తే ఏంటంటే దొరుకుతుంది,
ఇక్కడే మనకు ఆ విత్తనం సరుకు ఇక్కడే దొరుకుతుంది.
farming పర్పస్. Thanks.
పిల్లలు 18,600 మేము.
ఇప్పుడు ఎంత?
అమ్మినాము 12,600 ఇవి.
12,600. చూడండి, 13,000 అని మనకు చెప్పినారు కదా, 12,600తో పిల్లల్ని అయితే అమ్మినారంట. ఇవి అన్నోళ్ళు చెప్తాను 12,600 అంట. farming పర్పస్ కు చాలా బాగుంటాయి. ఇప్పుడు బక్రీద్ టైంలో ఎక్కువగా తీసుకుంటారు ఇవి, డిమాండ్ ఇప్పుడు. అలాంటిది ఇప్పుడు గూడూరు నుంచినే ఇప్పుడు టెంపుల్ గానీ వస్తున్నాయి. మేము దీంతో పాటు కవర్ అయ్యేట్టుగా ఏమున్నాయి ఇవి?
ఇది కొలంబేలు 20, 20, 30, 30 కొలంబేలు. 18,500 చెప్పినాము.
ఎంత?
18,500.
12,500.
అది 10,000 10,500 వేస్తాను.
యా ఊరు నుంచి వచ్చింది?
మరి సీజన్
సిటిఎం. అన్న అయితే సిటిఎం నుంచి వచ్చినారు. మనం ఇంత ముందర చూసినాం కదా, అవి అయితే పొటాన్ పిల్లలు, ఇవైతే కొదం పిల్లలు. 12,500కి అయితే అన్న అయితే చెప్తున్నారంట. 10,000కు ఆ రేంజ్ లో అయితే అడుగుతున్నారు. మాకు ఆ రేటుకు అయితే మేము మీలేమో అని అయితే చెప్తున్నారు. ఇదైతే అన్న మీరు ఎంత మాత్రం అయితే ఇస్తారన్నా ఇవి?
11,500 తీసాం.
11,500 అయితే అన్నోళ్ళు ఇస్తారంట. ఇవన్నీ కొదాలు అంటే గొర్రె పిల్లలు. అది కానీ కావాల్సిందే. ఇట్లా ఇట్లా దెంకొని వెళ్ళిపోతాయి, టెన్షన్ ఇట్లా అట్లా వెళ్ళిపోతాయి, పరిగెత్తేది అవన్నీ అట్లా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాయి. అందుకోసం అన్నోళ్ళు టెన్షన్ గా ఉండి టకా అని మనం వాళ్ళని మాట్లాడేదానికి కుదరదు. బా నా ఏ ఊరు నుంచినా?
ఓ
ఏ ఊరు నుంచి?
కోటకొండలేప్ప.
కోటుకున్నా. ఎంత చెప్తానన్న జత?
17 చెప్తాను.
17,500 అంటే చూడండి, ఇవి బ్రీడింగ్ కోసము, ఇవి అదే బక్రీద్ కోసం అయితే పిల్లలు ఇవి. ఇవి ఎన్ని నెలలు ఉంటాయి? దీనికి ఎన్ని నెలలు ఉంటాయినా? 4 నెలలు.
4 వేలు 5 వేలు ఉంటాయి.
చూడండి, మనకు స్టార్టింగ్ లో 2 నెలల పిల్లలు కనిపించినాయి, ఆ తర్వాత 3 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి చూడండి 4 నెలల పిల్లలు. ప్రతి నెల పిల్ల అనేది ఇక్కడ చిక్కుతోంది ఇప్పుడు ఆ సంక్రాంతి సంతలో. ప్రతి నెల పిల్ల అనేది ఇక్కడ సంక్రాంతికి ఇప్పుడు బక్రీద్ కోసం అని చెప్పేసి అంగళ్ళలో చాలా ఇక్కడ గానీ వచ్చి పిల్లలు అయితే farming కోసం అయితే తీసుకొని పోతున్నారు. ఇక్కడ కానీ కొత్తకోట ఆ ఏరియాలో ఎక్కువ farming పర్పస్ జరుగుతుంది. ఇక్కడ వాళ్ళు కొన్ని కొన్ని పొటాన్లు ఇప్పుడు ఒక 10 పొటాన్లు తీసుకుంటారు. తీసుకున్న తర్వాత బక్రీద్ వరకు దాన్ని మేపి వాళ్ళు మంచి లాభాలకైతే అమ్ముకుంటారు. అందుకోసం అని చెప్పేసి అంగళ్ళు సంతలో ప్రతి నెల పిల్ల అనేది ఇక్కడ చిక్కుతా ఉంది. చూడండి, ఇవి 4 నెలల పిల్లలు, అట్లే అవి కొదాలు మొత్తం ఉన్నాయి ఇక్కడ.
చూడండి, ఇక్కడ నేను వాయిస్ ఇచ్చినాను కానీ మైక్ ఆఫ్ అయిపోయింది. అందుకోసం అయితే వాయిస్ అయితే ఇవ్వలేకపోయినాను. ఎందుకోసం అంటే ఇది చెప్పడము, ఇక్కడ తమిళనాడు బండ్లు నుంచి వచ్చిండే బండ్లు చాలా ఉన్నాయి. అవి ఎందుకు వచ్చినాయంటే ఇక్కడ నుంచి పిల్లల్ని అనేది అక్కడికి వేసుకొని పోయి అక్కడ మార్కెట్లలో అమ్మేది అయితే జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఫుల్గా వేసినారు ఇవంతా. దీనిని ఏమంటారు, పొటాన్లు అయితే మార్నింగ్ నుంచి కొన్ని కొన్ని దీంట్లో ఫుల్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఇవనేది తమిళనాడు మార్కెట్ ఉంటుంది. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడికి తమిళనాడు, కర్ణాటక నుంచి ఫుల్గా వస్తాయి. ఇవంతా అవే ఫుల్గా ఉన్నాయి చూడండి. నైట్ టైము బెడ్షీట్లు కానీ తెచ్చుకొని వచ్చి ఇక్కడ ఉండి వెంటనే మార్కెట్లోకి ఎంటర్ అవుతాను ఇట్లే రైతుల దగ్గర నుంచి అది రేటు వాళ్ళే కన్ఫామ్ అదే మాట్లాడుకునేసి వెంటనే బేరం ఆడేసి తీసుకునేస్తారు. చూడండి, ఇదంతా ఫుల్ కొనేసి ఇక్కడ పార్కింగ్ చేసినారు. ఇంకా వీటిని షిఫ్ట్ చేసేయడమే ఆల్మోస్ట్ ఆల్. చూడండి, ఇవంతా ఫుల్ కొనేస్తారు, పైన వేస్తారు, అంతే. ఓకే, ఇంకా అటు సైడ్ వచ్చేసి మనకు మొత్తం ఉంటుంది. ఇంక వినిపిస్తుంది చూడండి.
ఇవన్నీ పిల్లలు మనం ఆ రేట్లు అయితే కనుక్కున్నాము. ఇంకా ఈ సైడ్ గానే వచ్చినామనుకో, అంగళ్ళు సంతకు ఈ సైడ్ గానే వచ్చినామనుకో, ఇక్కడ వచ్చేసి గొర్రెలు, దాంట్లో ఒక పొట్టాలి పెద్ద కట్ట కట్ట అయితే కనిపిస్తుంది. అవన్నీ గొర్రెలు, డైరెక్ట్ పెద్ద పెద్ద డీలింగ్స్. ఇది ఒకటేసారి కట్ట కట్టే అమ్మడం అయితే జరుగుతుంది. అది అడుగుతా నా యా ఊరికి నా మొలన్న ఇవి ఎక్కడ? పెద్దపాలెం గేట్ కి అయితే తీసుకున్నారంట చూడండి. ఇది జత ఎంత పడిందో అయితే అడుగుదాం అన్నని. నా గొర్రె పిల్ల ఎంత పడింది? నా గొర్రె పిల్ల జత అయితే 24,000, 4 జీవాలు. మొత్తం ఎన్ని ఉన్నాయినా? 30 గొర్రెలు 30 పిల్లలు అయితే చూడండి. angallu market ఈ విధంగా ఉండదు ధరలు. 30 పిల్లలు 30 గొర్రెలు కలిపేసి జత 24,000తో అయితే అన్నోళ్ళు అయితే తీసుకున్నారు. ఒక గొర్రె ఒక పిల్ల కలిపి అంగళ్ళు సంతలో. ఆ వాతావరణం కానీ మొత్తం భలే బాగుండదు. అన్నదే ఓన్ ప్లేస్, ఓన్ గా అయితే ఇచ్చేసినారు. మనం ఇంకా ఆ వీడియో అయితే మీరు చూసిన తర్వాత అర్థమవుతుంది. దాన్ని అయితే ఖచ్చితంగా నేను ఇచ్చేస్తాను. అన్నకు చాలా ఎక్స్పీరియన్స్ అయితే ఉన్నది. ఖచ్చితంగా అయితే ఆ వీడియో అయితే చేద్దాం. ఏం నా ఈరోజు వచ్చింది సంతలో రేట్లు చూద్దామని వస్తే ఈ సంక్రాంతికి ఎట్లున్నాయి ఏమున్నాయి అని రేట్లు చూద్దాం అయితే అన్నోళ్ళు వచ్చినారు.
చూద్దామని. అవునవును,
పర్వాలేదన్నా, ఏమి ఎక్కువగా ఉన్నాయి రేట్లు?
ఇప్పుడే వచ్చింది, చూస్తా ఉన్నాను.
పర్వాలేదు, సరేనా. అట్లయితే మేము కానీ ఇంకా
నీకు ఎన్ని జత పడుకుంటావా?
గ్రీన్ లైట్ మలగల ఛార్జింగ్ అయిపోయిందేమో. అదేమో అదుముకొని పనిచేస్తాను. చూడండి బ్రదర్, తమిళనాడు నుంచి ఈ కటింగ్ కోసం పర్పస్కి అయితే దీనిని వాడతారు. లేకపోతే డైరెక్ట్గా లోపలే పెట్టి వ్యాపారం కానీ చేస్తున్నారు. ఈ తమిళనాడు వాళ్ళు వీళ్ళు. మళ్ళీ వీళ్ళతో మొత్తం మాట్లాడదాం. తమిళనాడు నుంచి వచ్చి ఇది మేకపోతులను అనేది మేకల్ని ఇవే కటింగ్ పర్పస్ వీడియో అంటారు. ఇవి కటింగ్ కోసం అయితే ఉపయోగిస్తారంట తమిళనాడు నుంచి. చూడండి ఇవే. ఇవైతే చూడండి 40,000 పడినాయంట అన్నోళ్ళు. ఈ సంత అంతా ఈ పక్క అంతా తీసుకుంటారు. ఇట్లా తీసుకొని ఈ అంగళ్ళు పైన ఇక్కడ గడ్డ మాదిరిగా ఉంటుంది, గడ్డ మీదకి వచ్చేస్తారు తీసుకోండి వాళ్ళు కంప్లీట్ గా. చూడండి ఇదంతా ఇది సంత. ఇవైతే చూడండి మేకపోతులు 20,000 పడినాయంట ఒకటి.
55.
పడినా కానీ
తలకాయలు వచ్చి ఒక 12 12 పైన పోతాయి.
ఇంకా మాంసం అయితే
800
కుప్ప వేస్తారా?
కేజీలు, కేజీల ప్రకారం.
ఎప్పుడు కోసేది?
బుధవారం
బుధవారం వస్తారా? గుర్రంకొండలో.
ఈ సంగ సముద్రము ఎల్లంపల్లి. 40.
బుధవారం అయితే కటింగ్ చేస్తారంట. ఒక 55 నుంచి 60 కేజీలు పడతాయి అని అంటున్నారు. అంతే కదా. వాళ్ళు పొటాన్లకు రంగులు కానీ వేసుకుంటారు. ఈ విధంగా గుర్తులు వేసుకుంటారు తప్పిపోకుండా. అన్నోళ్ళు ఇదేందో విచిత్రంగా చెప్తున్నారు. జత అయితే 10,000 అని చెప్తున్నారు. ఇది అదే నేను జత అడిగినా కదా, చూడు జత 10,000 అంట అని ఫస్ట్ చెప్పినారు. కానీ నాకే షాక్ అయిపోయినా. ఆ తర్వాత ఇది జత 10,000 కాదు, పిల్ల 10,000 అంటే ఇది చూడండి, పిల్ల 10,000 ఇది.
సంక్రాంతికి కంటిన్యూగా తీసుకొని చాలా మంది అయితే పోతా అన్నారు. సంక్రాంతి అల్లుళ్ళ కోసం ఇదైతే కొనేసినారంట. 10,000 పడిందంట పిల్ల, జత 20,000.